హాయ్ ఫ్రెండ్స్, అవాజు ఈరోజు మనం ఈ వీడియోలో 20 మార్చ్ 2024 నాడు మన ఇండియన్ stockmarket కి సంబంధించి nifty50లో లిస్ట్ అయిన కొన్ని stocks యొక్క లో హై గురించి ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ అదానీ ఎంటర్ప్రైజెస్ హై వచ్చేసి 3080 హై గాను, లో వచ్చేసి 3020 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత అదానీ పోర్ట్స్ హై వచ్చేసి 1270 గాను, లో వచ్చేసి 1210 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత యాక్సిస్ బ్యాంక్ హై వచ్చేసి 1065 గాను, లో వచ్చేసి 1040 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత బీపీసీఎల్ హై వచ్చేసి 570 హై గాను, లో వచ్చేసి 545 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత సిప్లా హై వచ్చేసి 1360 గాను, సారీ 1460 హై గాను, లో వచ్చేసి 1410 లో గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంక్ హై వచ్చేసి 1470 హై గాను, లో వచ్చేసి 1435 లో గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత ఐసిఐసిఐ బ్యాంక్ హై వచ్చేసి 1100 గాను, లో వచ్చేసి 1070 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత ఇండస్ఇండ్ బ్యాంక్ హై వచ్చేసి 1460 గాను, లో వచ్చేసి 1410 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత కోటక్ బ్యాంక్ హై వచ్చేసి 1770 హై గాను, లో వచ్చేసి 1735 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత రిలయన్స్ హై వచ్చేసి 2880 గాను, లో వచ్చేసి 2830 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత సన్ ఫార్మా హై వచ్చేసి 1575 హై గాను, లో వచ్చేసి 1530 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత టెక్ మహీంద్రా హై వచ్చేసి 1280 హై గాను, లో వచ్చేసి 1235 లో గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. నేను రేఖమాత్రంగా కొన్ని కంపెనీలకు సంబంధించిన స్టాక్కి సంబంధించిన డేటాను అందించే ప్రయత్నం చేసిన. మీకు ఏదైనా కంపెనీ పట్ల ఆసక్తి ఉంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అందిస్తే మీకు దానికి సంబంధించిన పూర్తి వివరాలు అందించే ప్రయత్నం నేను చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.